Hi అండి, welcome to Siri Chef. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కాజు పన్నీర్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు తయారీ విధానాన్ని వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఒక చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 ఇలాచి, 6-7 జీడి పలుకులను కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు టమాటాలను కూడా ఇలా చాప్ చేసుకుని ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకుని ప్యాన్ మీద లెడ్తో క్లోజ్ చేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఈ టమాటాలు మెత్తబడేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనము ఫ్రై చేసుకున్న టమాటాలు, జీడి పలుకులు, యాలకులు వీటన్నింటిని జార్లోకి యాడ్ చేసేసుకుని జారుకి క్యాప్ పెట్టేసుకుని మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోవాలండి. చూసారా, ఇలా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టీ స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 7-8 జీడి పలుకులను కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లోకి ఇక్కడ 200 గ్రాములు పన్నీర్ని తీసుకున్నానండి. షాప్ నుంచి మనకి పన్నీర్ తెచ్చుకున్నప్పుడు కొంచెం లైట్గా మనకి పుల్లటి స్మెల్ అనేది వస్తుంది కాబట్టి వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకుని వాష్ చేసుకుంటే కనుక స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటా మనము ఈ పన్నీర్ని బాగా ఇలా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక బిర్యానీ ఆకు, ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర, 2-3 లవంగాలు, ఒక ఇలాచీని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 ఆనియన్స్ని పొడవుగా చాప్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే 2-3 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకులను యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా అన్ని వైపులా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవి మనకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే ఇందులోకి ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న టమాటా జీడిపప్పు ఉంది కదా, ఆ పేస్ట్ని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని అందులోకి రుచికి తగినంత ఉప్పు, అలాగే ఒక అర స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఒక పావు టీ స్పూన్కు తక్కువగా పసుపు, ఒక అర స్పూన్ వచ్చేసి కారాన్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకుని ప్యాన్ మీద లెడ్తో క్లోజ్ చేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు మనము కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని అందులోకి ఒక అర టీ స్పూన్ వచ్చేసి ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఈ మసాలా అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడి పలుకులను కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ప్యాన్ మీద లిడ్తో క్లోజ్ చేసేసుకుని ఒక 10 నిమిషాల పాటు మనము సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. చూసారా, ఇక్కడ మనకి ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుంటే ఎంతో రిచ్గా మనకి కాజు పన్నీర్ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ కాజు పన్నీర్ మసాలా కర్రీ అండి మనకి బిర్యానీలో కానీ లేకపోతే బగారా రైస్లో కానీ చపాతీ పుల్కా ఎందులోకైనా చాలా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరందరూ ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you so much for watching.